దక్షిణ భారతదేశంలోనే జాతీయ అవార్డులు సిద్దిపేటకు రావడం సిద్దిపేట ప్రజల గొప్పతనమని mla harish rao అన్నారు. ఆశా వర్కర్లు, పారిశుద్ధ్య కార్మికుల సేవలు అందించడం జరిగిందన్నారు. సిద్దిపేట ఎన్జీఓ భవన్లో ఏర్పాటు చేసిన ఉత్తమ ఉద్యోగుల సన్మాన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఆయా రంగాల్లో ఉత్తమ సేవలందించిన ఉద్యోగుల్ని హరీష్ రావు సన్మానించారు.
కరోనా కరోనా వచ్చిన ఒక సంవత్సరం తప్ప ఇరవై ఏళ్లలో ఏ రోజు కూడా ఏ ఉపాధ్యాయ దినోత్సవానికి కానీ ఏ గణతంత్ర దినోత్సవానికి కూడా నేను గైరాజరు కాకుండా ఎంతో ఒక ఆత్మీయంగా ఒక పండగలాగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటూ వచ్చాను. ముఖ్యంగా మన సిద్దిపేట, దుబ్బాక, సిద్దిపేట డివిజన్లోని టిఎన్జిఓస్ కానీ, హెల్త్ డిపార్ట్మెంట్ కానీ, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్లో బాగా పనిచేసేటువంటి వారిని గుర్తించి వారిని ప్రోత్సహించే విధంగా, వారు ఇంకా ప్రజాసేవ బాగా చేసే విధంగా గౌరవించుకునేటువంటి ఒక మంచి సాంప్రదాయాన్ని గత కొంతకాలంగా మన భవన్లో చేసుకుంటా ఉన్నాం. చాలా సంతోషం. ఈరోజు ఈ సంవత్సరం కూడా అవార్డులు అందుకుంటున్నటువంటి మా ఉద్యోగస్తులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు మీకు తెలియజేస్తా ఉన్నాను. అయితే ఈరోజు ఇలాంటి అవార్డులు, ఇలాంటి ఫంక్షన్లు డెఫినెట్గా ఉద్యోగస్తుల బాధ్యత కొంత పెంచుతుంది. అంటే మనిషి కోరుకునేటువంటిది ఎవరైనా పనిచేస్తాం, కానీ బాగా పనిచేసినటువంటి వాళ్ళని భుజం తట్టి ప్రోత్సహిస్తే ఉత్సాహపడతాడు, ఆనందపడతాడు, ఇంకా బాగా పనిచేయగలుగుతాడు.